హలో, నేను మాట్లాడేది హంస ఫర్టిలైజర్ మునియా నాయక్. నేను ఈరోజు మా సొంత పొలం అండి, మా సొంత పొలం చూడడానికి వచ్చిన. ఇదే మాదిరిగా చూసుకుంటూ వస్తుంటే ఇక్కడ 2 ఎకరాల పొలం ఉంటుంది. ఇక్కడ నుంచి కనబడితే ఈ మాదిరిగా అక్కడ నుంచి ఆ తాటి చెట్టు కాడ నుంచి ఈ పొలం అండి. ఇదైతే ఇప్పుడు చూస్తున్నాము, బాగుంది. అకాల వర్షంతో రైతులంతా లాస్ అయిపోయారు. ఇంత వర్షంతో కిందనే చెరువు ఉన్నది. ఆ చెరువు పైన ఉండేసరికి ఆ చెరువు నిండిపోయి కట్ట కూడా దిగిపోయింది నిన్ననే. ఆ కట్ట దిగిపోవడంతో నీళ్ళంతా కిందికి గుంజుకుపోయినాయి. మొత్తానికైతే ఇక్కడ దాకా రావు, అక్కడ నుంచి కిందికి అదంతా మునిగిపోతుంది. కట్ట దిగిపోయింది. పాపం రైతులకు కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. ఆ కట్ట దిగిపోవడం వలన బావిలో నీళ్లు కూడా యాసంగులు రావు. యాసంగులు పండాలంటే చెరువులో నీళ్ళు ఉండాలి. చెరువు నీళ్లు తెగిపోయినాయి. తెగిపోవడంతో మాకు కూడా నీరు కూడా చాలా ఇబ్బంది అవుతుంది నీళ్లకు. యాసంగులు ఏమవుతుందో ఆ కట్ట నిర్మాణం అయితే అవుతుంది కావచ్చు. విషయానికి వస్తే 30వ తారీఖున, జూలై 30వ తారీఖున ఈ పొలాన్ని నాటు పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇప్పటికీ జూలై 30వ తారీఖు అంటే ఒక నెల 4 రోజులు ఈ పొలాన్ని యొక్క నాటు పెట్టడం జరిగింది. అదే మాదిరిగా ఫస్ట్లో నేను డిఏబి అండ్ ENTEC గులకలు కలిపి మొదటగా నాటు పెట్టక ముందర చల్లడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మొన్న ఒక వారం ముందు మనం ENTEC గులకలు అండ్ 20-20 వేయడం జరిగింది. యూరియా అయితే వాడలేదు. యూరియా వాడకుండానే ఈ 20-20 ఇంటేకు, డిఏబి, మళ్ళా దాంతోపాటు ఇంటేకు ఫస్ట్లో దఫా, ఇది రెండో దఫా అయిపోయింది. ఇక వేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే పొట్ట దశకు వచ్చినప్పుడు మనం పొటాష్ ప్లేస్లో కూడా వేసుకోవచ్చు. అయితే ఎవరైతే మీరు మొదటగా మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు రెండోసారికి రెండో దఫలా ఇది వేసుకోవచ్చు. 20-20 కలిపి వేసుకోవచ్చు. యూరియాతో అవసరం లేదు. ఇంకో విషయానికి వస్తే ఇది మాది సొంత పొలం అండి, మా సొంత పొలం. ఇక్కడ చూస్తే 2 ఎకరాల పొలం ఉంటుంది. ఒకసారి పొలం చూపెట్టు. ఇది ఒక పొలం అండి. మొత్తానికి మొన్న కురిసిన 2 రోజుల క్రితం కురిసిన అకాల వర్షంతో పొలాలన్నీ కొట్టుకుపోయినాయి. అక్కడ చూస్తే అక్కడ గండ్లు తెగిపోయినాయి, అక్కడ గండి దిగిపోయింది. ఈ మాదిరిగా అటు చూస్తే పొలాల గండి దిగిపోయి ఉన్న సారం కూడా వెళ్ళిపోవడం జరిగింది. మొత్తానికైతే లాసే. ఈరోజు మనం చేస్తున్నామంటే ENTEC గులకలు 20-20 వేసి వారం రోజులే అవుతుంది. ఆ వర్షంతో గత 3 రోజుల నుంచి వర్షం పడే వర్షంతో అది కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పటికైతే వేసిన దానికి ఇంతకుముందు ఫస్ట్లో వేసినాం, రెండో దఫాలు వేసినాం, ఎన్ని పిలకలు వచ్చినాయి అనేది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మా జీతగాడు మా పాలేరు ఉన్నారు, ఆయనతో తీసుకొచ్చి మనకి చూపెట్టడం జరుగుతుంది. అసలుకి ఇప్పుడు ఎన్ని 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 పిలకలు వచ్చినాయి అనేది చూద్దామండి ఒకసారి. నీకు నచ్చిన గంట ఒకటి, నచ్చంది ఒకటి. పిలక నీకు ఏదైతే మంచిగా అనిపిస్తుందో అదొకటి తీసుకో, తక్కువ పిలకలు వచ్చింది ఒకటి తీసుకో, రెండు తీసుకో.
ఇది కనీసం ఇది ఇంతలా దుబ్బు వచ్చింది. ఇది నీకు బాగా పిలకలు వచ్చింది అనిపించింది. బాగా పిలకలు వచ్చింది ఒకసారి తీసినావు, మళ్ళీసారికి పిలక తక్కువ వచ్చింది ఒకసారి తీసుకో. ఒకసారి లెక్క పెట్టు, దీనికి చూడు, పట్టుకొని లెక్క పెట్టు. ఒకటి లెక్క పెట్టు. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32,
2, 32, 33, 35,
34, 34, 35, 36, 37, 38, 39, 39 పిలకలు ఇవి వచ్చింది.
39,
ఇంకొకటి తీసుకో, ఇంకొకటి వేరేది తీసుకో. వేరేది తీసుకుంటే అది ఎంత వచ్చిందో అది కూడా చూసుకోవచ్చు. ఒక నిమిషం, ఒక నిమిషం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 పిలకలు.
34, 35,
అంటే 34, 35. ఏ పిలక చూసినా 34, 35 ఈ పొలంలో ఉన్నాయండి. ఇంకా కొంచెం ఈ సారం కనుక కోల్పోకపోతే ఇంకా కొంచెం మంచిగా వచ్చేది. ఇప్పుడు 35, 34 పిలకలు అంటే అది తక్కువ విషయం కాదు. 34 వచ్చింది, 35 వచ్చింది. రెండు విధాలుగా రెండు పొలం ఎక్కి చూసినాం. ఇదే మాదిరిగా ఇది చూసుకుంటూ పోతే ఇది నెల మీద 3 రోజుల పొలమే, నెల మీద 3 రోజుల పొలమే ఇది. ఇట్లా చూసుకుంటూ పోతే ఇది మొత్తం కొట్టుకుపోయింది. ఇందులో కూడా ఒక గంట పీకి చూడవచ్చు మనం. ఇందులో కూడా ఒకటి పీకి చూడవచ్చు. ఈ పొలంలో కూడా ఇది వేరు వ్యవస్థ బాగా వచ్చింది. ఇంత పెద్ద వేరు వ్యవస్థ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వేర్లు అనేది ఎప్పుడైతే బాగా వచ్చిందో వేర్ల డెవలప్ అవడం వల్ల బాగా వచ్చింది. ఇది డిఎంపిపికే టెక్నాలజీ, డిఎంపిపి టెక్నాలజీతో కూడుకున్న ENTEC గులకలు కాబట్టి దీంట్లో సల్ఫర్ అనేది ఉంటుంది. ఇది బాగా వచ్చింది. లోపల ఇది లెక్క పెట్టు, దీంట్లో ఎంత వచ్చినాయో అది పెట్టుకో కింద. అది దీంట్లో ఒక నిమిషం లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, ఇది 34, 35, 36, 36, 37, 38, 39, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56. ఇందులో 56 పిలకలు వచ్చినాయి. ఇది చూస్తే ఆ పై పొలంలో చూస్తే 34, 35 వచ్చింది. ఇందులో 54 పిలకలు వచ్చింది. అదే మాదిరిగా చూస్తే ఇంకో పిలకలు ఇవి కూడా అంతే ఉన్నాయండి. ఒక్కొక్కటి చూసుకుంటూ పోతా అంటే ఏది కూడా మనకు పిలక శాతం తక్కువ లేదు. దిగుబడి అయితే పుష్కలంగా వస్తుంది, దానికి అభ్యంతరం లేదు. 40-45 బస్తాల దిగుబడి ఇది వేయడం వల్ల వస్తుంది, అదైతే పక్కా గ్యారంటీ. ఇప్పుడు వేస్తే మీరే చూస్తున్నారు, ఇంత బాగుంది. ఇంతవరకు దీనికి పైన స్ప్రే అనేది చేయలేదు. పైన స్ప్రే ఇప్పుడు దాకా నెల 3 రోజులు అవుతుంది, ఇప్పుడు దాకా స్ప్రే చేయలేదు. ఇప్పుడు చేస్తే ఇప్పుడు ఏమైనా కొసలు, ఈ కొసలు మారడం కానీ అలాంటివి ఏం లేవు. ఇట్లా వస్తే ఇది కొట్టుకుపోయిన మట్టి కొట్టుకొచ్చిన బాపతి. పైన చూస్తే ఎలాంటి తెగులు అనేది లేదు. ఈ మందు, ఈ గులక యొక్క ప్రభావం దీనివల్ల పై మందులు కూడా పెద్దగా కొట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏమైనా మొగి పురుగు ఆశిస్తే మాత్రమే కొట్టాలి. మొగి పురుగు ఆశిస్తే మొగి పురుగు మందు పైన ఫంగిసైడ్ ఏదైనా కొట్టుకుంటే సరిపోతుంది. పైన వేరే వాళ్ళ రైతులది చూపెట్టిన ప్లస్ నా సొంత పొలం కూడా చూపెట్టడం జరుగుతుంది. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే దీంట్లో కలుపు మందు కూడా కొట్టడం జరిగింది. కలుపు మందు కొట్టేసినాం, దీంట్లో కలుపు కూడా లేదు. ఇదే మాదిరిగా చూస్తే ఇక వరదతోని కొట్టుకుపోయింది. ఇది వరదతోని కొట్టుకుపోయింది. ఇట్లా చూస్తే ఏ పిలక చూసినా కూడా, ఏ గంట చూసినా కూడా విపరీతంగా పిలకలు అయితే వచ్చినాయి. సో నా ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా షేర్ చేయండి. Thank you.